జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఇరవై రెండవ అధ్యాయం సులక్షణ మహారాజు వృత్తాంతమును గురించి తెలుసుకోబోతున్నాం. వంగదేశమును సూర్యవంశపు రాజుగా సులక్షణ మహారాజు పరిపాలించియుండును. అతనికి నూరుగురు భార్యలు గలరు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకి ఏ ఆపద వచ్చినను తనదిగా భావించి తన తరుణోపాయము చేసియుండును. సులక్షణ మహారాజంతటి రాజాదిరాజైనను ఎంతటి తరంగని సంపదే ఉన్నవాడైననేమి లాభము లేదు. అపుత్ర గతిన్నాస్తి అన్నట్టు పుత్ర సంతానం లేకపోవటచే తనకు గతులు లేవు కదా. కాగా తన వంశము ఎటులా అభివృద్ధి చెందును, తనతో తన వంశము అంతరించిపోవలసిందేనా అనే దిగులు చెందుచుండును. ఒకనాడు తాను తన రథము ఎక్కి నైమిశారణ్యముకు గొప్ప తపస్సునులు ఉన్న ప్రదేశమునకు వెళ్ళెను. అచట తపోధనులందరూ తపస్సు చేసుకుని చుండిరి. వారికి సులక్షణ మహారాజు నమస్కరించి ఇట్లు పలికెను: ఓ మునిశ్రేష్ఠులారా, నేను వంగదేశాధీశుడును. నా పేరు సులక్షణుడు అందురు. నాకు నూరుగురు భార్యలు అయిననేమి ఒక్క సంతానమైనను కలగలేదు. గాన నాకు పుత్ర సంతానం కలుగునట్లు వరమింపండి అని అంజలి ఘటించెను. మహారాజు పలుకులను విన్నటువంటి మునిశ్రేష్ఠులు జాలినుంది, రాజా, నీవు సంతానహీనుడగుట కారణం ఏమనగా పూర్వజన్మలో నీవు సౌరాష్ట్రమును పాలించి ఉంటివి. ఆ జన్మలో ఒక్క మాఘస్నానమైనను చేయలేదు, ఒక్క దానమైనను ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణుడుకు గుమ్మడికాయనైనను దానము చేసినచో ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. గాన వెనుక కర్మఫలము వలనే నీకు ఈ జన్మ పుత్ర సంతతి కలగలేదు. ఎవరు ఈ మాఘమాసం శుద్ధ సప్తమి రోజున కూష్మాండ దానము చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలగగలదు, ఇందుకు సందేహము లేదు అని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజుకిచ్చి, దీనిని నీ భార్యలచే భుజింపజేయుము అని పలికిరి. మహాభాగ్యమని ఫలమును కండ్లకద్దుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు. భర్త రాక విని పట్టమహిషులు ఎదురుగి మంగళహారతులిచ్చిరి. సేద తీర్చి రాజు తెచ్చిన మంత్రఫలము గురించి వివరించిన భోజనానంతరము సేవింపుండు అని చెప్పి తన గదియందు ఫలమును భద్రపరిచి తాను భోజనశాలకు పట్నులతో వెళ్ళిపోయెను. నూరుగురు భార్యలలో కడసారి భార్యకు మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు నేనే భుజించినానని తలపోసి రహస్య మార్గమున రాజు పడగదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీ ఎరగని దాని వలె అందరితో కలిసి తిరుగుచుండును.
ఇది మాఘపురాణం ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.